హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ మార్చి నెలకు సంబంధించి రెండు శుభవార్తలు రావడం జరిగింది. సో ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన పథకమే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు. గత ప్రభుత్వంలో 3,000 రూపాయల పెన్షన్ మాత్రమే ఇచ్చేవారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హత కలిగినటువంటి సామాజిక భద్రతా పెన్షన్లు తీసుకునే వారికి 3,000 రూపాయల పెన్షన్ కాస్త 4,000 రూపాయలు పెంపు చేశారు. ఇక వికలాంగులకు వచ్చేసి 6,000 రూపాయలు డైరెక్ట్గా పెంపు చేయడం జరిగింది. ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉంటే వారికి డైరెక్ట్గా 10,000 రూపాయలు ఇచ్చారు. ఇక ఎవరైనా సరే దీర్ఘకాలిక వైకల్యం సంభవించినట్లయితే వారికి 15,000 రూపాయలు ఇచ్చారు. సో ఈ విధంగా 15 రకాల పెన్షన్లు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఈ యొక్క 15 రకాల పెన్షన్ పంపిణీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల వెరిఫికేషన్కి ఆదేశాలు జారీ చేశారు. సో చాలామంది అనర్హులై ఉండి కూడా పెన్షన్లు తీసుకుంటున్నారు. గత ప్రభుత్వం నుండి ఈ ఫేక్ పెన్షన్లు తీసుకుంటున్నారు. సో ఎవరైతే వికలాంగులు, వ్యాధిగ్రస్తులు ఉన్నారో వారికి సంబంధించి వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. ఈ వెరిఫికేషన్లో ఫిబ్రవరి నెలలో దాదాపుగా 1,00,000 మందికి పెన్షన్లు రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. సో అలాగే పెన్షన్లు చాలామంది విదేశాలకు వెళ్ళి ఉన్నారు. అంటే పెన్షన్లు ఎవ్రీ మంత్ తీసుకోకుండా వాళ్ళు ఫారెన్స్కి అట్లా వెళ్ళిపోవడం లేదా వేరే ప్రదేశాలకు వెళ్ళిపోవడం, అక్కడ నుండి ఇక్కడికి వచ్చి ఎవ్రీ మంత్ 1 లేదా 2 తేదీల్లో వచ్చి పెన్షన్ తీసుకోలేకపోతున్నారు. సో ఇట్లాంటి వాళ్ళందరినీ తొలగించి కొత్త వాళ్ళకి పెన్షన్ ఇచ్చినట్లయితే, అంటే పాత పెన్షన్ ప్లేసులో కొత్త పెన్షన్లు ఇస్తే ప్రభుత్వం పైన చాలా వరకు భారం తగ్గుతుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సో బాగా గుర్తుపెట్టుకోండి, మొదటి నెలలో పెన్షన్ తీసుకోకపోతే రెండో నెలలో తీసుకుంటే మొదటి నెల పెన్షన్ రెండో నెల కలిపి రెండో నెలలో పెన్షన్ ఇస్తారు. రెండో నెలలో కూడా తీసుకోకపోతే మూడో నెలలో పెన్షన్ ఒకేసారి మూడో నెలలో ఇస్తారు. ఇన్కేస్ ఒకవేళ మీరు మూడో నెలలో కూడా పెన్షన్ తీసుకోకపోతే పెన్షన్ ఇవ్వరు, మీ పెన్షన్ అనేది ఇన్యాక్టివ్ అయిపోతుంది. మీకు అర్హత ఉంటే మళ్ళీ మీరు పెన్షన్ రీయాక్టివేట్ చేసుకోవచ్చు.
ఇక తర్వాత కొత్త పెన్షన్లకు సంబంధించి మార్చి మొదటి వారంలో కొత్త అప్లికేషన్స్ ప్రారంభిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. సో మార్చి మొదటి వారంలో కొత్త పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. కొత్త పెన్షన్లు అంటే ఎలాంటి వారికి పెన్షన్లు రిలీజ్ కాబోతున్నాయో చూసుకుంటే వలస పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పెన్షన్ తీసుకోవచ్చు. పెన్షన్ ట్రాన్స్ఫర్బుల్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే కొత్తగా ఎవరైనా 60 ఏళ్ళు వచ్చి ఉంటే వాళ్ళు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. అలాగే వితంతువులు, ఒంటరి మహిళలు పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకు కొన్ని కొన్ని ప్రాంతంలో పెన్షన్దారులకు సంబంధించి ఇంటింటికి రాకుండా ఒకే ఏరియాలో పెట్టి పెన్షన్లు ఇస్తున్నారు. అలాంటి వారికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఒక ఏరియాలో ఉండి పెన్షన్ పంపిణీ చేయొద్దు అనే ఆదేశాలు జారీ చేశారు. ప్రతి ఒక్కరింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పారు. అలాగే మార్చి నెల చివరి వారంలో 50 సంవత్సరాలకే కొత్త పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ రాబోతుంది. దీనిపైన మార్చ్ ఎండింగ్లో మనకు ఒక స్పష్టత వస్తుంది. సో కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఒకసారి చూసుకుంటే ఆధార్ కార్డ్ జిరాక్స్ ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీకు రేషన్ కార్డు ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కూడా పెట్టుకోండి. ఈ యొక్క 5 ప్రూఫ్స్తో పాటు మీరు ఏ పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారో ఆ పెన్షన్కు సంబంధించిన పత్రికా సర్టిఫికేట్స్ తీసుకొని వచ్చే నెల మార్చిలో వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయిన వెంటనే మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.